సందర్భం మీకు అందరూ కూడా తెలుసు. మరి అట్లనే మరి ఎన్నో రకాలుగా మరి అభివృద్ధికి నోచుకోకుండా, ఎందుకంటే కరెంట్ ఉండకపోయేది, నీళ్లు సరిగా రాకపోయేది, మరి ఎన్నో రకాలుగా ఇబ్బంది పడ్డటువంటిది కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇబ్బంది పడ్డాం. మరి అట్లాంటిది మరి కేసీఆర్ గారు తెలంగాణ వస్తేనే తెలంగాణ ప్రజలు బాగుంటారని ఆలోచన చేసి మరి తెలంగాణ తెచ్చిన జాతిపిత కేసీఆర్ గారు. అవునా కాదా? అవునైతే గట్టిగా చప్పట్లు కొట్టండి. మరి కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ఈ పది సంవత్సరాల్లో మరి గ్రామాలలో కానీ పట్టణంలో కానీ ఏ విధమైనటువంటి అభివృద్ధి కార్యక్రమం అయిందో మీరు అందరూ కూడా చూడాలి. ఎందుకంటే నీళ్లు మన నల్గొండ పట్టణంలో వారానికి ఒకసారి వచ్చేది నీళ్లు, అవునా? అట్లాంటిది మరి మీరు అందరు అవకాశం ఇస్తే మేము గెలిచిన తర్వాత, ఎమ్మెల్యే గెలిచిన తర్వాత రోజు తప్పితే రోజు నీళ్ళు వచ్చేటట్టు చేసినాం. లాస్ట్ చివరికి రోజు నీళ్ళు ఇచ్చే కార్యక్రమం కూడా పెట్టుకున్నాం. దానికి మనం ఇచ్చిన నీళ్ళకు రోజు మనం ఇచ్చిన నీళ్ళకి ఆయన వచ్చి కొబ్బరికాయ కొట్టుకుడు మన. మరి ఇక మీరు ఆలోచన చేయాలి. మరి అట్లనే మరి సీసీ రోడ్ల విషయంలో కానీ మరి కరెంటు విషయంలో ఇరవై నాలుగు గంటల కరెంటు, గతంలో లో వోల్టేజ్ తోటి ఫ్యాన్ కూడా వెలగకపోయినటువంటి పరిస్థితి ఉండే. కానీ మనం వచ్చిన తర్వాత ఇరవై నాలుగు గంటల కరెంటు ఇరవై నాలుగు గంటల కరెంటు మరి ఏ విధంగా మనం ఇచ్చినామో ఎవరికి ఇబ్బంది కాకుండా, ఒక్క లైట్ కూడా ఫెయిల్ కాకుండా, మరి లో వోల్టేజ్ లేకుండా కరెంట్ ఇచ్చి మన అందరిని కూడా కాపాడుకున్నటువంటి పరిస్థితి మనం చేసినాం. మరి ఇట్లా నల్గొండ మున్సిపాలిటీ మరి ఎట్లుండే గతంలో నల్గొండ బోసిపోయిన నల్గొండ, దరిద్రంగా ఉన్న నల్గొండ, ఎక్కడ పడితే అక్కడ చెక్క డబ్బలు, రోడంతా గుంతల మయం, ఇట్లాంటి పరిస్థితిలో ఉండే నల్గొండ, ఉప్పు నీళ్లు ఉప్పు నీళ్లు. మరి ఇట్లాంటి పరిస్థితి నుంచి మరి మన కేసీఆర్ గారు వచ్చిన తర్వాత మరి రోడ్డు రోడ్లు నల్గొండ బైపాస్ నుంచి కలెక్టర్ ఆఫీస్ దాకా ఎట్లయింది రోడ్డు ఒకసారి మీరు ఆలోచన చేయండి. మరి అదేవిధంగా దేవరకొండ రోడ్డు మరి ఏ విధంగా అయింది మీరు ఒకసారి ఆలోచన చేయండి. మరి ఇవన్నీ కూడా అభివృద్ధి జరగడానికి నాలుగు లైన్ల ఆరు లైన్ల లో రోడ్డు డివైడరు లైటింగ్ కావడానికి కేసీఆర్, దాంతోపాటు IT hub, దాంతోపాటు మెడికల్ కాలేజు, దాంతోపాటు ఎన్జీ కాలేజు, దాంతోపాటు బతాయి మార్కెట్, దాంతోపాటు వివిధ కాలనీలలో పార్కులు, మరి అదేవిధంగా జిమ్ములు, మరి అదేవిధంగా అన్ని రకాల ఆట వస్తువులు కూడా ఏర్పాటు చేసుకున్నటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తున్నా. మరి మీ దగ్గర కూడా ఈడ విద్యానగర్ విద్యానగర్ పార్కు కూడా కొందరు వ్యక్తుల చేతుల్లో పోయినటువంటి సందర్భంలో రామ్మోహన్ గారు రామ్మోహన్ గారు దాని మీద ఫైట్ చేసి దగ్గర దగ్గర పద్నాలుగు సంవత్సరాల పోరాటం చేసి మన దగ్గర దగ్గర అది రెండు వేల గజాల భూమి అంటే దగ్గర దగ్గర మరి ఎన్ని కోట్ల కోట్ల వర్తు చేస్తూ పది కోట్ల వర్తు చేసే భూమిని కాపాడి మరి వెంటనే నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు దానికి అరవై లక్షల రూపాయలు దాన్ని శాంక్షన్ చేసి రెండు మూడు నెలలనే కంప్లీట్ చేసి ప్రారంభం చేసినటువంటి సందర్భాన్ని మీకు గుర్తు చేస్తున్నా. మరి అది చేసింది మనం. మరి ఇట్లా ఎన్నో రకాలుగా ఈ యొక్క నలభై ఎనిమిది నలభై ఏడో వార్డు కూడా అన్ని రకాలుగా అభివృద్ధి చేసినాం. కాబట్టి దయచేసి ఆలోచించి ఓటేయమని అడుగుతున్నా. పోయినసారి కూడా సింగం లక్ష్మి గారు మనల్ని అడిగింది, సార్ నేను ఉద్యమం చేసిన తెలంగాణ రెండు అమ్మ ఒకట్లో తెలంగాణ కోసం పోరాటం చేసి తెలంగాణ రావడం కోసం ప్రతి మీటింగు ప్రతి సందర్భంలో కూడా ఎస్బీఆర్ గార్డెన్ అన్ని రకాల ఉపయోగించుకొని మరి మా కుటుంబం అన్ని విధాల తెలంగాణ రాక కోసం ప్రయత్నం చేసినటువంటి కుటుంబం, మాకు అవకాశం ఇవ్వండి. మన కౌన్సిలర్ కానీ సింగం లక్ష్మీ రామ్మోహన్ గారు పోయినసారి కూడా అడిగినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తున్నా. మరి అప్పుడు మన పార్టీలో ఉన్నటువంటి ఆ వ్యక్తికి మరి మాట ఇచ్చిందని ఒకటే మాట, రామ్మోహన్ గారు నేను మాట ఇచ్చిన అర్థం చేసుకోండి ప్లీజ్ అన్న, అంతే. ఓకే అన్న, మీరు మాట మీ మాట నిలబడాలని చెప్పి వచ్చి మనకు ఆ ఆ వ్యక్తిని గెలిపించినటువంటి సందర్భాన్ని మీకు గుర్తు చేస్తున్నా. పెద్ద మెజారిటీతోటి ఈ వార్డుని గెలిపించిండ్రు, అవునా కాదా గట్టిగా చెప్పండి. మరి గెలిపించిన సందర్భంలో మరి మీరందరూ కూడా తెలుసు, మనం అన్ని విధాలు అభివృద్ధి చేసి అన్ని విధాలు చేస్తే తీరా ఎన్నికల నాడు మరి మన పార్టీని కాదని కాంగ్రెస్ పార్టీ పోయి మరి మనకు ఏ విధమైనటువంటి ద్రోహం చేసిండ్రో మీకు అందరూ కూడా తెలుసు. కాబట్టి ఇలాంటి పరిస్థితి రాకూడదనే మరి ఇప్పుడు కొత్తగా మున్సిపల్ కార్పొరేషన్ అయింది కాబట్టి మరి సింగం లక్ష్మి ఉద్యమం నుంచి పనిచేసింది. ప్రతి మహిళకు తెలుసు, ప్రతి ఒక్కరి ఇంటికి పోతుంది, ప్రతి ఒక్కరికి ఏదైనా సమస్య ఉంటే అండగా నిలుస్తుంది. కాబట్టి మంచి మహిళ, మరి అందరికీ ఆదర్శంగా ఉండే మహిళ, మీ నోట్లో పలికే వ్యక్తి మహిళ మరి సింగం లక్ష్మి. కాబట్టి మీరు అందరూ కూడా దయచేసి మరి గతంలో రెండు సార్లు అవకాశం ఇచ్చారు, భర్తకి ఇచ్చారు, భార్యకి ఇచ్చారు. కాబట్టి ఇప్పుడు ఈ ఒక్కసారి లక్ష్మికి ఒకసారి ఇవ్వమని అడుగుతున్నాం మిమ్మల్ని అందరినీ. ఈ సింగం లక్ష్మికి ఒక్కసారి అవకాశం ఇవ్వమని కోరుతున్నా. లక్ష్మి, ఈ లక్ష్మికి మీరు ఓటేసి కారు గుర్తు మీద గెలిపిస్తే మీ నలభై నలభై ఏడో వారికి అంతా లక్ష్మి జరుగుతుంది.
అంత లక్ష్మి జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి కూడా లక్ష్మి జరుగుతుంది. అందుకే సింగం లక్ష్మికి ఓటేయమని మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుతున్నా. దయచేసి ఆలోచన చేసి ఇక్కడి రాని వాళ్ళని కూడా, ఎందుకంటే ఇక్కడ మన భూపాల్ రెడ్డి వస్తుండే కాబట్టి మరి రాకుండా కూడా చేస్తారు కొన్ని ప్రయత్నాలు అవతల వాళ్ళు, అది నాకు తెలుసు. ఓకే, అయినా ఏమి ఇబ్బంది లేదు. ఎవరు వచ్చినా ఎవరు రాకపోయినా కంచర్ల భూపాల్ రెడ్డి నల్గొండకి ఏం డెవలప్ చేసిండు, మరి ఆ వ్యక్తులకు ఏమి ఇచ్చిండు, ఏం డెవలప్ చేసిండు అనేది కూడా వాళ్ళకి తెలుసు. కాబట్టి ప్రతి కుటుంబంలో కంచర్ల భూపాల్ రెడ్డి గుర్తుంటాడు. ఆ గుర్తే కారు గుర్తు అవుతుంది. ఆ కారు గుర్తుకే సింగం లక్ష్మీ రామ్మోహన్ గారు మీద ఓటేసి గెలిపిస్తారనే నమ్మకం, విశ్వాసం ఉంది. ఎట్టి పరిస్థితిలో నలభై ఏడో వార్డు మరి బీఆర్ఎస్ ఖాతాలో తెరవబోతుందని కూడా మీకు అందరు కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, మీరు కూడా దయచేసి ప్రజాస్వామ్యంలో మనం కూడా ప్రతి ఒక్కరికి ఇంకా పది కుటుంబాలను తయారు చేసైనా ఒక ఆడబిడ్డ ఒక్కసారి ఓటేయమని అడుగుతుంది. గతంలో అక్కడ వాళ్ళకి వేసిండ్రు, వద్దంటలేదు. ఈ ఒక్కసారి సింగం లక్ష్మి గారికి ఓటేయమని మనస్ఫూర్తిగా నేను వేడుకుంటూ కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్. మరి ఈ యొక్క కార్యక్రమానికి అన్న ఎమ్మెల్సీ కోటేటి అన్న గారు కూడా వచ్చిండు. అభ్యర్థి విజయం కోసం రెండు ముక్కలు మాట్లాడాలని కోరుతా ఉన్నాను.
గౌరవనీయులు నల్లగొండ మాజీ శాసనసభ్యులు, నల్లగొండ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్, నల్లగొండను ఒక్కసారి మీరు అవకాశం ఇస్తే అభివృద్ధి ఎట్లా ఉంటుందో ఐదు సంవత్సరాలలోనే చేసి చూపించినటువంటి అన్న భూపాల్ రెడ్డి గారు ఈరోజు మీ ముందుకు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా నలభై ఏడవ డివిజన్ కార్పొరేటర్గా మీ ముందుకు వస్తున్నటువంటి సింగం లక్ష్మీ రామ్మోహన్ గారు, అదేవిధంగా సింగం రామ్మోహన్ గారు బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నట్టు నలభై ఏడవ డివిజన్ సోదర సోదరి మనందరికీ నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారం. ఈరోజు మేము ఇక్కడికి వచ్చినటువంటి ఉద్దేశం మీ అందరికీ తెలుసు. రేపు పదకొండవ తేదీన నల్లగొండ కార్పొరేషన్లో జరగబోయేటువంటి ఎన్నికల్లో భాగంగా నలభై ఏడవ డివిజన్ కార్పొరేటర్గా మీ ముందుకు లక్ష్మీ రామ్మోహన్ గారు రాబోతున్నారు. సరే, ఎందుకు వారు ప్రజాసేవకే అంకితమై ఉన్నారు. వారి గురించి నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ వారం రోజులలో నేను విన్నది, నేను తెలుసుకున్నది, రెండు వేల ఒకటి నుంచి తెలంగాణ రాష్ట్రం ఆవిర్భావ సమయంలోనే భార్య భర్తలు నల్లగొండ పట్టణంలో జెండా పట్టుకున్నటువంటి చరిత్ర వారికి ఉందని నేను విన్నది, నేను తెలుసుకున్నది. సరే, అవకాశాలు అందరికీ ఒకేసారి రాకపోవచ్చు. ఆయన ఇప్పుడన్నా భూపాల్ రెడ్డి గారు చెప్పినారు, గతంలో ఒకసారి ఇక్కడ గెలిచినటువంటి అభ్యర్థికి ముందు హామీ ఇచ్చిన పార్టీ ఆవిర్భావం నుంచి ఉన్నటువంటి సింగం లక్ష్మీ రామ్మోహన్ గారికి నేను ఇవ్వలేకపోయినాను ఒక మాట అంటే ఆ మాట కట్టుబడి అభ్యర్థి విజయానికి సహకరించిందంటే వాళ్ళ గుణం ఏందో వాళ్ళ లక్షణాలు ఏందో మనకి ఇప్పటికీ అర్థమైపోయినాయి. సరే, ఏదేమైనా ఉద్యమకాలం నుంచి పనిచేసినటువంటి వాళ్ళు, సేవాభావం కలిగినటువంటి వాళ్ళు, వేరే అవకాశంలో ఉన్నటువంటి వాళ్ళు మీ డివిజన్కు, డివిజన్లో ఉన్నటువంటి ప్రజలకు సేవ చేద్దామనేటువంటి ఆలోచన వచ్చి మీ ముందుకు వచ్చినారు. మీ ముందు మిమ్మల్ని ఆశీర్వాదం పొందడానికి, మీ ఓటును అభ్యర్థించడానికి వారి తరఫున ఈరోజు మేమందరం కూడా పార్టీ పక్షాన్ని వచ్చినాం. ఒకటేసారి ఆలోచించండి, నల్లగొండను పరిపాలించింది గతంలో కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు. రెండు వేల పద్దెనిమిదిలో ఒక్కసారి భూపాలన్నకు అవకాశం ఇచ్చినారు బీఆర్ఎస్ పార్టీ పక్షాన. అంత ముందు జరిగినటువంటి అభివృద్ధి ఏముంది నల్లగొండలో? అన్న భూపాల్ రెడ్డి గారు శాసనసభ్యునిగా ఎన్నికైనాక అభివృద్ధి ఏందో మన కళ్ళ ముందరనే కొట్టొచ్చినట్టు కనపడుతుంది. ఓవరాల్గా నల్లగొండ చూస్తే అన్ని విషయాలు అన్ని విషయాలు మాట్లాడినారు. నిజంగానే గతంలో అనారోగ్య కారణాల రీత్యా, వయసు రీత్యా ఎవరైనా ఒక పెద్ద మనిషి చచ్చిపోతే ఆ పెద్ద మనిషి ఎక్కడ అంత్యక్రియలు చేయాలంటే మీ అందరికీ దిక్కుదోసినటువంటి పరిస్థితి ఉండే. అటువంటిది గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు బాధ్యతలు తీసుకొని ఈ సమస్య తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉంది, ప్రతి పట్టణంలో కూడా ఉంది, ఏం చేయాలని చెప్పి ఎక్కడ చూసినా ఒక మంచి వాతావరణంలో ఒక చనిపోయినటువంటి వ్యక్తి అంత్యక్రియలు చేయడానికి శ్మశాన వాటికలు ఏర్పాటు చేసినారు. అద్భుతంగా భూపాలన్న నాయకత్వంలో నల్లగొండ నలుమూలలు కూడా ఎక్కడ ఎవరెక్కడ అనారోగ్య కారణాల రీత్యా వయసు రీత్యా పోయినా ఒక మంచి వాతావరణంలో ఆ పెద్ద మనుషులు అంత్యక్రియలు చేసుకోవడానికి ఏర్పాటు జరిగింది. అంతేకాదు, చర్లపల్లి బైపాస్ దగ్గర నుంచి కలెక్టరేట్ వరకు అన్న చెప్పినట్టుగా కలెక్టరేట్ నుంచి దేవరకొండ రోడ్లో ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి విగ్రహం వరకు మధ్యలో ఉన్నటువంటి అంతర్గత రోడ్లు, డ్రైనేజ్, ఏ విధంగా చూసినా అభివృద్ధి అనేటువంటి ఒక ఐదు సంవత్సరాల లోపల ఒక ప్రజాప్రతినిధి, సక్రమమైనటువంటి ప్రజాప్రతినిధి ఎన్నికైతే ఏం చేయగలుగుతాడో అని చేసి రుజువు చేసి చూపించినాడు. కానీ దురదృష్టం, మాయ మాటలు, మోసం మాటలు, ఆచరణ సాధ్యం కానిటువంటి హామీలను మీ ముందు ఉంచితే సరే ఏదో కేసీఆర్ గారు అన్న మాటలన్నీ చేసిండు కదా అని చెప్పి వీళ్ళు కూడా చేస్తారేమో, కేసీఆర్ గారు కూడా చేసిండు కదా అని చెప్పి నమ్మి మోసపోయినారు. అది నల్లగొండ పట్టణానికి, నల్లగొండ నియోజకవర్గానికి తీరని అన్యాయం జరిగింది. సరే, ఏదేమైనా రెండు సంవత్సరాలు పూర్తయింది. వాళ్ళు చేసింది ఏమన్నా ఉందా అంటే ఈ పని మేము చేసినామని చెప్పి, ఈ వార్డులో మేము ఇది చేసినామని చెప్పి, నల్లగొండకి ఇది చేసినామని చెప్పి చెప్పడానికి కూడా వాళ్ళ దగ్గర ఏది లేదు. అభివృద్ధి ఏదైనా జరిగిందంటే బీఆర్ఎస్ హయాంలోనే జరిగింది. మెడికల్ కాలేజ్ వచ్చినా బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగింది. IT hub వచ్చినా బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగింది. రోడ్లు వెడల్పైన బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగింది. పెన్షన్ రెండు వందల నుంచి రెండు వేలైనా బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలోనే జరిగింది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఉద్యమకారులైనటువంటి నిస్వార్థంగా ప్రజాసేవకు అంకితం కావాలని చెప్పి ముందుకు వస్తున్నటువంటి సింగం లక్ష్మీ రామ్మోహన్ గారిని భారీ మెజార్టీతో గెలిపించి నల్లగొండ కార్పొరేషన్ పరిధిలో గులాబీ జెండా ఎగరటానికి మీరు కూడా భాగస్వాములు కావాలని చెప్పి వారిని తప్పకుండా ఆశీర్వదిస్తారని చెప్పి అండదండగా ఉంటారని చెప్పి బీఆర్ఎస్ పార్టీని కూడా అదే క్రమంలో ఆశీర్వదిస్తారని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఓకే, మీరు అందరూ కూడా ర్యాలీగా ముందుకు పోవాలి దయచేసి. నారాయణ ముందర ఆ డప్పులు ఉండరా? ముందల ముందర డప్పులు ముందర రావాలి అందరూ కూడా దయచేసి ముందు పోవాలి బ్రదర్.